రైతులు ఆరుగాలం ఎండనక వాననక కష్టపడి పండించిన పంటను వరి కల్లానికి తీసుకువస్తే ఆ కల్లాలను చూసిన వారు లేరంటూ బాధను వ్యక్తం చేస్తున్నారు రైతులు. దళారులు వచ్చి తక్కువ రేటును ఇచ్చి కొనుగోలు చేస్తామంటున్నారు. ఇదంతా ఒకెత్తైతే పండించిన పంటను వర్షం నుండి కాపాడుకోవడానికి కనీసం తార్పాన్లను కూడా ఇవ్వట్లేదంటూ వాపోయారు.
రైతు ఆరుగాలం కష్టపడి ఈ వర్షానికి భయపడుకుంటూ ఎంత కష్టమైన ప్రభుత్వ అధికారులు కానీ, కొనుగోలు కేంద్రం వాళ్ళు కానీ, ఐకేపీ వాళ్ళు కానీ మా వడ్లను కొనడానికి ఎవరు రావడం లేదు. కాబట్టి ప్రభుత్వం దయచేసి మా మా రైతుల మీద ఆ ప్రేమ చూపెట్టి ఖచ్చితంగా ఈ రైతు వడ్లను కొనుగోలు చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. దళారులు వస్తున్నారు కానీ రేటు తక్కువ అంటున్నారు. కాబట్టి దళారులు కాకుండా ప్రభుత్వం కొనుగోలు చేస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. రైతుకు భయమేస్తుంది. వారి వడ్లు తడిసిపోతే రైతు కష్టపడిన ఫలితము నీళ్ళలో పోసి నీళ్ళలో పోతే ఏం లాభం లేదు. కాబట్టి కాబట్టి వాతావరణం చూసిన రైతుకు ఆందోళన, భయము, ఆకలి లేదు, ఏడుచుకుంటూ రైతు ఇక్కడ ఉంటున్నాడు. కాబట్టి ప్రభుత్వము మా రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మేము మూడు నెలల పంట బాధపడి పంటలు చేసినాం కానీ కొనేవారు ఎవరు లేరు. వర్షాలు ఎక్కువ అవుతుంది, మాకు తాడిపత్రులు లేవు, ఏమీ లేవు. మా పరిస్థితి బాగలేదు సారు. మీ దయచేసి మాకేమన్నా సాయం చేయాలి.
సాయం చేయండి, సాయం చేయండి, కొనుగోలు చేయాలని మేము అందరూ రైతులు కోరుకుంటున్నాం.
కూడా అంచనా మనకు ఈ తాడిపత్రిలు కూడా రావాలి.
తాపత్రం రావాలి.
తాడిపత్రిలు మేము కొంటాను కానీ.
తాడిపత్రి తాడిపత్రి రావట్లేదు. అప్పట్లో వచ్చింది ఒకసారి, ఎప్పుడో ఒకసారి వచ్చినా కానీ ఇప్పుడు రావట్లేదు. దానికి రైతుకు సరైన గిట్టుబాటు ధర రావడం లేదు కాబట్టి మాకు వస్తుందా లేదా అని చెప్పి రైతులు ఆందోళన చెందుతున్నారు.
వర్షాన్ని చూస్తే భయం.
ఆ వర్షాన్ని చూస్తే భయపడకుండా అనుకుంటే భయపడకుండా ఇక్కడ ఉండటం జరుగుతుంది. తర్వాత అదో అక్కడ ఇక్కడ ఏదో కప్పుకొని దాని మీద ఏదో రక్షిస్తున్నాను. కానీ ఇప్పుడు మాకు ప్రభుత్వం మా పైన దయ చూపి ఆదుకోవాలని మేము అనుకుంటున్నాము. మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.